పోలీస్ స్టేషన్ మెట్ల మీద కూర్చొని శోకాలు పెడుతున్న గీ ఇద్దరు ఆడోళ్ళ ముచ్చటనే మనం ఇప్పుడు చెప్పుకునేది. పెద్దపల్లి జిల్లాలున్న సుల్తానాబాద్ శ్మశానంలో తిరుక్కుంటా సగం గాలిన కాట్నం బూడిదల ఏదో ఎనుకులాడుకుంటాలట. ఇక ఇదే తొవ్వ పొంటి పోతున్న ఒక తమ్ముడు వీళ్ళని చూసి పోలీసు వాళ్ళకు అప్పచెప్తే మళ్ళా జరసేపటికి అదే బొందల కడ కనిపించిల్లట. ఓర్ని అవ్వ, మనుషులా దయ్యాలా అని అనుమానం వచ్చి ధైర్యం చేసి దగ్గరికి పోయి గట్టిగా అడిగితే అసలు ఏం జరిగిందో ఏందో ఈ అన్ననే ఈరంగా చెప్తాడు నినుల్లి.
ఈరోజు మా ముత్యం రమేష్ గారి దాన సంస్కరణలు జరిగిపోయినాయి. ఆ బొక్కలు నిన్న ఈరోజు వచ్చి మళ్ళీ లేడీసు వాళ్ళు ఎవరైతే వచ్చిర్రో దేని గురించి తీసుకుపోతారమ్మని అడిగితే మేము ఇంట్లో బంగారం గిట్లా పెడతామని చెప్పేసి తీసుకుపోతామని చెప్పేసి అడిగిర్రు. పొద్దున చెప్పినాం, ఆల్రెడీ పోలీసు వా పోలీసు వారికి అప్పచెప్పినాం. మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ చూసిర్రు. మళ్ళీ ఇంకా వేరే వాళ్ళవి కూడా చూసిర్రు. అలా మావి దొరకలే దొరకలేకపోయినాయి.
ఛాయ్ తాగుదామని పోలీసు వాళ్లకు మస్క కొట్టొచ్చి మళ్ళా గిదే శ్మశానంలో ఉన్న బూడిదల ఎనుకులాడుకుంటాలట. తమ్మునికి ఎందుకో అనుమానం వచ్చి పోలీసు వాళ్ళని పిలిపించి అప్పచెప్పిండట మళ్ళా. అవ్వమ్మ, బూడిదల ఏం వెతుకుతాళ్ళు మీరు అసలు?
మేము కాట్నాల బూడిద కడుక్కునేటోళ్ళం. గుండె ముక్కులో పెడితే అది కాలించుకుంటాం అంతే.
అగనట సచ్చినోళ్ళ నోట్లనో మెడల్నో ముక్కుల్నో ముక్కు పుల్లనో బంగారం గిట్ల ఎనుకులాడుకునే బ్యాచట వీళ్ళది. అందుకే అట్లా దేవులాడుతున్నామంటాళ్ళు. ఏమో పో, అసలు మీరు చెప్పేది రైటో రాంగో గాని అసలే రోజులు మంచిగా లేవు. ఎందుకు వచ్చిన బంగారం? అనుమానం వస్తే వెనుక ముందు ఆలోచించకుండా కొట్టి చంపుతారు జనాలు. ఇక మీరు మంచోళ్ళు అయితే ఇసొంటి పనులు మళ్ళో పారి చేయకుల్లి జరా.